ఇది కూడా చాలా మంది రిక్వెస్ట్ చేసిన రెసిపీ, మన అందరి ఫేవరెట్ బొబ్బట్లు. చూసారా ఎంత మృదువుగా ఉన్నాయో? ఫస్ట్ టైం చేయాలి అనుకుంటున్నారా? రండి మరి చేసేద్దాం. 1.25 కప్పుల మైదా పిండిలో కొంచెం సాల్ట్, 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసి ఒకసారి కలిపి వాటర్ పోసుకుంటూ పిండిని లూజ్ గా కలుపుకోవాలి. సుమారు 3/4 కప్ వాటర్ పడతాయి. ఈ పిండిని ఒక 5 నిమిషాలు బాగా మద్దన చేసి పావు కప్పులో సగం ఆయిల్ వేసి కాస్త పిసికి మిగిలిన ఆయిల్ ని పైన పోసి ఈ పిండిని 3 లేదా 4 గంటలు నాననివ్వాలి. ఈలోపు 1 కప్పు శనగపిండిని కడిగి 2 కప్పుల వాటర్ పోసి ఒక అరగంట నానపెట్టి తర్వాత స్టవ్ మీద పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఈ పప్పుని వడకట్టి వాటర్ ఏమన్నా ఉంటే తీసేసి పప్పు చల్లారాక మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ లో 1 కప్పు బెల్లం తురుము, ఈ మిక్సీ పట్టిన పేస్ట్ వేసి బెల్లం కరిగి పిండి ముద్ద దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక చల్లార్చి చేతికి నూనె రాసుకుని ఉండలు చేసుకోవాలి. ఉండలు చేతికి అంటుకోకుండా ఉంటే పిండి ముద్ద కరెక్ట్ గా వచ్చినట్లు. ఒకవేళ పిండి ముద్ద జారుగా అనిపిస్తే మళ్ళీ స్టవ్ మీద పెట్టి గట్టి పడనిచ్చి చల్లారేంత వరకు వెయిట్ చేసి ఉండలు చేసుకోవాలి. నెక్స్ట్ 4 గంటల తర్వాత పిండి మంచిగా నానింది. ఉండ సైజ్ కంటే కొంచెం తక్కువ సైజులోనే పిండిని తీసుకుని అరచేతిలో పరిచి మీద ఉండను పెట్టి క్లోజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కవర్ లేదా పార్చ్మెంట్ పేపర్ మీద ఈ ఉండను పెట్టి లైట్ గా ప్రెస్ చేసి మీద ఇంకొక కవర్ ని పెట్టి ఇలా చేతితో ఒత్తుతూ ఉంటే కావలసినంత పల్చగా బొబ్బట్లు వస్తాయి. రౌండ్ గా రాకపోయినా పర్లేదు మొదటిసారి చేసే వాళ్ళైతే, బట్ ఈ బొబ్బట్లన్నీ చేయడం అయ్యేసరికి రౌండ్ షేప్ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పెనం మీద వేసి మీడియం ఫ్లేమ్ లో నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకుంటే మన నోరూరించే బొబ్బట్లు రెడీ.